Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ సమాధానము గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము. యెషయా ఇలా రాశాడు: ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ సమాధానము గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. దేవుడు ఈరోజు కూడా మనకు సమాధానంను, విశ్రాంతిని అందించగలడు. మన చుట్టూ ఏమి జరుగుతున్నా ఆయన ప్రేమ, శక్తిని బట్టి మనం విశ్రాంతి తీసుకోవచ్చు. ప్రార్థన. ప్రియమైన దేవా, నేను నిన్ను విశ్వసిస్తున్నాను. ఈరోజు నీ ప్రేమలో నిశ్చింతంగా ఉండాలనుకుంటున్నాను. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.